హైదరాబాద్ నుంచి విశాలక్ష్మి పాడుతున్నాను శివుడి పాట. శ్రీ శంభో ఉయ్యాలలో, శ్రీ బాలశంకర సయ్యాటలో, శ్రీ శంభో ఉయ్యాలలో, శ్రీ బాలశంకర సయ్యాటలో, శివయ్య వచ్చిన దారిలోన మల్లె వనములు చాలా ఉన్నాయి. మల్లె పూలు నీ కొయ్యన నా శివయ్య మెడలో నీ వెయ్యనా, మల్లె పూలు నీ కొయ్యన నా శివయ్య మెడలో నీ వెయ్యనా. శ్రీ శంభో ఉయ్యాలలో, శ్రీ బాలశంకర సయ్యాటలో, ఈశ్వరుడొచ్చిన దారిలోన గులాబీ వనములు చాలా ఉన్నాయి. ఈశ్వరుడొచ్చిన దారిలోన గులాబీ వనములు చాలా ఉన్నాయి. గులాబీ పూలు నీ కొయ్యన నా ఈశ్వరు మెడలో నీ వెయ్యనా, గులాబీ పూలు నీ కొయ్యన నా ఈశ్వరు మెడలో నీ వెయ్యనా. శ్రీ శంభో ఉయ్యాలలో, శ్రీ బాలశంకర సయ్యాటలో, శంకరుడొచ్చిన దారిలోన సంపంగి వనములు చాలా ఉన్నాయి. సంపంగి పూలు నీ కొయ్యన నా శంకరయ్య మెడలో నీ వెయ్యనా, సంపంగి పూలు నీ కొయ్యన నా శంకరయ్య మెడలో నీ వెయ్యనా. శ్రీ శంభో ఉయ్యాలలో, శ్రీ బాలశంకర సయ్యాటలో, శశిధరుడొచ్చిన దారిలోన సన్నజాజి తోటలు చాలా ఉన్నాయి. సన్నజాలి మాలలు నేతేన నా శశిధరు మెడలోని వెయ్యన, సన్నజాజి మాలలు నేతేన నా శశిధరు మెడలోని వెయ్యనా. శ్రీ శంభో ఉయ్యాలలో, శ్రీ బాలశంకర సయ్యాటలో, చంద్రశేఖరుడొచ్చిన దారిలోన చామంతి వనములు చాలా ఉన్నాయి. చామంతి మాలలు నేతేన మా చంద్రయ్య మెడలో వెయ్యనా, చామంతి మాలలు నేతేన మా చంద్రయ్య మెడలో వెయ్యనా. శ్రీ శంభో ఉయ్యాలలో, శ్రీ బాలశంకర సయ్యాటలో, శ్రీ శంభో ఉయ్యాలలో, శ్రీ బాలశంకర సయ్యాటలో, శ్రీ శంభో ఉయ్యాలలో, శ్రీ బాలశంకర సయ్యాటలో.